Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకోసం ఎంతో nutritious, tasty and healthy recipe and also seasonal recipe అయిన తెలగపిండి మునగాకు చేసి చూపిస్తున్నాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలగపిండి మునగాకు కూర చేసుకుందాం. ఆషాఢం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం, తెలగపిండి మునగాకు తినడం ఇవన్నీ మనం రెగ్యులర్గా చేసేవి. ఈరోజు నేను మీకు కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. తెలగపిండి నేను తెప్పించాను. మునగాకు ఊరి నుంచి తెప్పించి కడిగేసి ఆరబెట్టి ఇలాగ స్టోర్ చేసుకుంటాను నేను. రసాల్లోని అన్నిట్లోని వేసుకుంటే బాగుంటుంది. ఇది పౌడర్ చేసుకుని రైస్లో కూడా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో పౌడర్ చేసి మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచి చేస్తుంది. చాలా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ దొరుకుతాయి మనకి ఇందులో. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ. ఇలా ఉల్లిపాయ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి ఆరబెట్టుకుని పెట్టుకుని ఉంచుకున్న మునగాకు కొంచెం వేసుకుంటున్నాను. ఎక్కువ కాదు ఫ్రెండ్స్, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం కర్రీ చేసుకుంటున్నాం, ఒక కప్పు అంత. ఇది వేసి ఇది కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి కొంచెం. ఈ మునగాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెంగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మరిగిన తర్వాత మనం ఇందులో ఒక హాఫ్ కప్పు తెలగపిండి ఇలాగా కలుపుతూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఈ తెలగపిండి మనకి నువ్వుల నుంచి వస్తుంది. నువ్వుల నుంచి ఆయిల్ తీసేసిన తర్వాత మిగిలిందే ఈ తెలగపిండి. ఇది కూడా చాలా హెల్త్కి చాలా మంచిది, చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి ఇందులో. ఆషాఢంలో వర్షాల వల్ల మనకి హెల్త్ ఎఫెక్ట్ కాకుండా ఇలాంటివి తినమని చెప్తారు. ఇది బాగా దగ్గరికి అయ్యేదాకా వేపుతూ తిప్పుతూ కలుపుకుని ఉడికించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, వన్ మినిట్కే నాకు ఇలా దగ్గరికి అయిపోయింది. ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా బాగా వాటర్ లేకుండా ఫ్రై లాగా చూసుకోవాలి. చూడడానికి మనకి ఎగ్ బుజ్జీలా కనబడుతుంది, కానీ టేస్ట్కి కానీ హెల్త్కి కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా వెరీ టేస్టీగా ఉంటుంది. టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్లో ఇది ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆయిల్ సెపరేట్ అయిపోతుంది. ఇది కూడా పొడి పొడిగా అయిపోయింది. ఇంతే, మన తెలగపిండి మునగాకు కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇది కొంచెం వేడి చేస్తుంది, కొంచెం పెరుగు లాంటివి ఎక్కువ తీసుకుంటే మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.